నమస్తే, welcome to Metro Udayam News. Sevalal Sena car union పట్టణ అధ్యక్షులుగా భానోత్ ప్రసాద్ నాయక్ నియామకం. ఈరోజు సేవాలాల్ సేనా జిల్లా అధ్యక్షులు గూగులోతు నందు గారి అధ్యక్షతన మానుకోట జిల్లా కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సేవాలాల్ సేన నూతన కమిటీలో భాగంగా సేవాలాల్ సేన అనుబంధంగా కార్మిక సేనను బలోపేతం చేయడం కోసం మానుకోట పట్టణ అధ్యక్షులుగా పట్టణానికి చెందిన భానోత్ ప్రసాద్ నాయకులు ఎన్నుకొని నియామక పత్రాన్ని అందజేశారు. అనంతరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సేవాలాల్ వెంకన్న నాయక్, ప్రసాద్ నాయక్ ఈ కార్యక్రమంలో సేవాలాల్ సేన జాతీయ కోర్ కమిటీ సభ్యులు ధరవత్ మోతీలాల్ నాయక్, రాంబాబు నాయక్, సురేష్ నాయక్, కార్ యూనియన్ సభ్యులు భానోత్ బాపు సింగ్ నాయక్, బోడా సతీష్ నాయక్, గూగులోత్ కిషన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సేవాలాల్ సేన నూతన కమిటీలో భాగంగా ఈరోజు మానుకోట జిల్లా కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులు గుగులోత్ నందలాల్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మరి సేవాలాల్ సేనకు అనుబంధంగా కార్మిక సేన నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా మానుకోట పట్టణం కార్ యూనియన్ పట్టణ అధ్యక్షులుగా భానోత్ ప్రసాద్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. సేవాలాల్ సేన మరి అనేక కమిటీలు వేస్తూ ముందుకెళ్తా ఉంది. వచ్చే ఫిబ్రవరి 15వ తారీఖున సేవాలాల్ మహారాజ్ జయంతికి ప్రభుత్వం అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని, ఆ రోజు మరి సేవాలాల్ సేన ఆధ్వర్యంలో ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 18 మండలాల్లో అన్ని మండలాల్లో ఒకే రోజున జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జాతీయ కోర్ కమిటీ సభ్యులు మోతిలాల్ నాయక్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు నందలాల్ నాయక్ గారికి, అలాగే జిల్లా అధికార ప్రతినిధి సురేష్ నాయక్ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి రాంబాబు నాయక్ గారికి, కిషన్ నాయక్ గారికి, కార్ యూనియన్ సభ్యులు, అలాగే సతీష్ నాయక్ గారికి, బాబుసింగ్ నాయక్ గారికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చేస్తున్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్ సేన. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జై సేవాలాల్.